ఇంకో మాట కూడా అన్నాడు, మేము వస్తే గోమాతను కోసుకొని తినండి, అందరికి ఇస్తాం, గోవును కోసుకొని తినండి అని చెప్తున్నాడు. నేను సూటిగా కేసీఆర్ అడుగుతున్నా, గోమాత అంటే మాకు తల్లితో సమానం. మేము తల్లిని ఎంత గౌరవిస్తామో, తల్లిని ఎంత పూజిస్తామో గోమాతను కూడా మేము అంతా పూజిస్తాము. ఇవాళ అలాంటి గోమాతను మేము కోసుకొని తింటామని చెప్పి అసదుద్దీన్ ఓవైసీ అంటే ఈ ఎన్నికలలో ఎంఐఎం పార్టీతో నువ్వు ఎట్లా అంటగాగుతావు అని చెప్పి నేను ఈ రోజు కేటీఆర్ అడుగుతున్నా. అలాంటి ఎంఐఎంతో నువ్వు కలిసి నగర మేయర్ పదవి మీద నువ్వు కూర్చుంటావా? ఇవాళ టీఆర్ఎస్ కేసే ప్రతి ఓటు ఎంఐఎం కేసినట్టే. ఇవాళ మనం తల్లిలాగా చూసుకునే గోమాతను కోసుకొని తింటా అన్న వాడిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. రేపు అధికారంలో మేయర్ అయితే సందు సందులో స్లాటర్ హౌజులు తెచ్చి గోమాతలను కోసుకొని తినే రోజు వస్తుంది. దాన్ని నిషేధించాలి, నిరోధించాలంటే మనం దైవంలా.